హాయ్ అండి, ఈరోజు మా రాయలసీమ స్పెషల్ బెండకాయ కారం అండి. బెండకాయలు, ఉల్లిపాయ, టమోటా, ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లి. చింతపండు నానబెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఇలా ఎండుమిర్చి కాల్చుకోవాలండి. ఒక్కొక్కటి
ఎన్ని పక్క పట్టినాయా?
ఇలా కాల్చుకోవాలా.
అదే మూలకు మూలకేసినావా?
ఇలా అన్నీ కాల్చుకోవాలా. చూడండి, ఈ విధంగా అన్నీ కాల్చేసుకున్నాను. ఇప్పుడు ఇలాంటి కడ్డీ పెట్టేసుకోవాలండి. బెండకాయ ముక్కలు బెండకాయలు బెండకాయలు కానీ ముక్కలు చేసుకోకుండా అలాగే కాల్చుకోవాలా.
ఇచ్చి పంపి.
చూడండి, ఈ విధంగా కాలితే చాలు. ఇవంతా బాగా కడుక్కొని శుభ్రంగా ముక్కలు ముక్కలుగా చేసుకుందాం. ఇప్పుడు టమోటాలు పెట్టి కాల్చుకుందాం. ఇలా తిప్పుకుంటా బాగా కాలనిద్దాం. చూడండి, ఆ మాదిరి గాలాలన్నీ రెండు. ఇవి కాల్చేసుకొని కడుక్కొని బొప్పటి తీసేసుకుందాం. చూడండి, చింతపండు గుజ్జు ఈ విధంగా అంతా పిసుక్కొని పిప్పి తీసేసుకోవాలా. తగినంత ఉప్పు వేసుకోవాలా. ఎండు మిరపకాయలు కారాన్ని చూసి మళ్ళీ వేసుకుందామండి. కొన్ని వేసి నలుపుతాను. చూడండి, ఈ విధంగా నలిచేసుకోవాలా. రాయలసీమలో ఎక్కువగా చేసుకుంటారండి కారాలు, పచ్చళ్ళు. బెండకాయలు ఈ విధంగా కాల్చుకొని ముక్కలు చేసుకున్నాను. పొయ్యిలో కాల్చుకుంటే బూడిదలో కాల్చుకోవచ్చు, ఇంతగా కాలు మనకు గ్యాస్ మీద ఏందన ఎక్కువగా కాలిపోతాయి. శుభ్రంగా కడుక్కున్నానండి. ఈ విధంగా అది కలుపుకోవాలా. బెండకాయలు మెత్తంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా నలిపేసుకున్నాను. సంగట్లకి భలే ఉంటుందండి. ఇప్పుడు టమోటా వేసేసి నలుపుకోవాలి.
చేతితో నలుపుకుంటే ఆ టేస్టే వేరండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి చేసుకొని. మళ్ళీ మళ్ళీ సంగటి చేసుకున్నప్పుడు రాగి సంగటిలోకి అయితే సూపర్గా ఉంటుందండి ఇది నలిసిన కారము. ఇందులో బెండకాయ కారం కదా, బాలింతలకైనా బాగా తినచ్చోళ్ళు, వాళ్ళకి ఏం కాదు. ఇప్పుడు టమోటాలు కూడా నలిగిపోయినాయి. వెల్లుల్లి ఇట్లా నలగొట్టుకుని వేసుకుంటే బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు చేసేసుకుంటాం. అయిపోయిందండి, నలిచేసినాను. చూడండి, మా రాయలసీమ స్పెషల్ నలిచిన కారం, బెండకాయ నలిచిన కారం చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.